హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక శివాలయంకి వెళ్ళాము. చాలా బాగుంటుంది. మరి ఆ శివాలయం ఎక్కడ ఏంటో చూసేయండి. అన్నపురెడ్డిపల్లి శివాలయం అండి, హరిహర క్షేత్రం. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ శివలింగం కానీ శివాలయం కానీ, అలాగే అసలు ఇక్కడ శివాలయం ఆకారమే శివలింగ ఆకారంలో 108 శివలింగాలను పోలి ఉంటుందండి. 108 శివలింగాలతో అయితే ఇక్కడ ఒక శివలింగం ఆకారంలోనే ఇక్కడ శివాలయం ఉంటుంది. చాలా బాగుంటుంది. చూశారు కదా నందీశ్వరుడు కూడా ఎంత బాగున్నాడో. ఇదిగోండి శివాలయం చూడండి, శివలింగం ఆకారంలో ఉంటుందండి. ఇంకా మేమైతే దీపాలు కూడా వెలిగించాము. ఇంకా శివయ్య దర్శనానికి వచ్చాం కదా ఎలాగని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కార్తీక మాసంలో గుళ్ళు అయితే దీపాలు అయితే వెలిగిస్తామండి. ఇంకా దీపాలు వెలిగించడానికి వెళ్ళాము, దీపాలు వెలిగించాము. ఇంకా అలాగే భోజనాలు కూడా ఇక్కడే చేద్దాము చెట్ల కింద అనుకుని అయితే ప్రిపేర్ అయ్యి వచ్చామండి. కానీ కోతులు మాత్రం చాలా ఉన్నాయండి అసలు. ఇంకా కోతుల్ని చూసి మేము భోజనం కూడా లోనే చేసామండి. బయట చెట్ల కింద ఎక్కడ భోజనం చేయలేదు, ఇది లోపల అండి, గుడి లోపల. ఇంకా నేను లోపల శివలింగం అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఎండోమెంటరీ డిపార్ట్మెంట్కి కొన్ని రూల్స్ ఉంటాయి దేవాలయంకి. ఇంకా నేనైతే అందుకనే లోపల శివలింగం వీడియో తీయలేదు, ఇంకా బయట వరకే వీడియో తీసుకున్నామండి. సత్తుపల్లి వెళ్ళే దారిలో కూడా మనకి ఈ గుడి అయితే మనకి మార్గ మధ్యలో ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. ఇంకా చూసారు కదా కోతులు ఎన్ని ఉన్నాయో. ఇంకెప్పటి నుంచో అనుకుంటుంటే ఆ శివయ్య దర్శనం అయితే ఇవాళ కలిగింది. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అండి. వాయులింగాలండి బయట. ఇంకా మనకి భక్తులకి అభిషేకాలు చేసుకోవడానికి వాయులింగాలు, భక్త మార్కాండేయ, భక్త కన్నప్ప అందరూ ఇక్కడే ఉన్నారండి. అన్ని విగ్రహాలతో దక్షిణామూర్తి చూశారు కదా భక్త కన్నప్ప. గుడి మాత్రం చాలా బాగుంటుందండి. చుట్టూ కోనేరు, పెద్ద పెద్ద శివాలయము, పెద్ద శివలింగాలతోటి చక్కగా గుడి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. గుడి ఆవరణం మొత్తం కూడా ఓపెన్ ప్లేస్ అండి. చూశారు కదా, చాలా బాగుంటుందండి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం కూడా. ఇంకా నేను ఈ ఆలయ చరిత్ర, ఈ ఆలయం మొత్తం కూడా ఒక లాంగ్ వీడియో అయితే పెడతానండి. ఇక కోనేరు అండి, కోనేరు చూశారు కదా. ఇంకా అక్కడ నుంచి వేరే టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇక్కడ మేము ఒత్తులు వెలిగించేసుకొని అంతా దర్శనం అయిపోయిందండి. ఇంకా రేపు అమావాస్య పూజలు ఉన్నాయని చెప్పేసి అయితే ఈ రోజైతే గుడి అంతా చక్కగా నీట్గా శుభ్రం చేస్తున్నారు, కడుగుతున్నారు. ఇదిగో దక్షిణామూర్తి అండి, దక్షిణ వైపు దక్షిణామూర్తి స్వామివారు ఉన్నారు ఇటు గుడికి. చూసేశారు కదా శివాలయం ఎలా ఉందో, ఎంత బాగుంటుందోనండి టెంపుల్ మాత్రం. ఇంకా అక్కడ నుంచి బాలాజీ టెంపుల్ ఉందండి, అందుకే హరిహర క్షేత్రం అన్నాను, హరిహర క్షేత్రం అని. ఇక్కడ కొంచెం ఒక మనకి 2-3 కిలోమీటర్ల దూరంలోనే శివాలయం దగ్గర బాలాజీ టెంపుల్ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉంటారండి. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి గారు అయితే ఉంటారు. గుడికి నాలుగు వైపులా కూడా, దేవాలయానికి నాలుగు వైపులా 4 రాజగోపురాలు అయితే ఉన్నాయండి. చాలా అందంగా ఉంటుంది గుడి మాత్రం చూడటానికి. చూశారు కదా గుడి. ఇంకా మేము సాయంత్రం కూడా అక్కడే అయిపోయిందండి. మాకు గుడి తీసే టైంకి అయితే అక్కడే ఉన్నాము. సాయంత్రం 5:30 6 వరకు కూడా. ఇంకా స్వామివారికి సాయంత్రం పూట చక్కగా తులసి మాలలు పూలు కూడా అల్లుతున్నారు. చూశారు కదా గుడి ఆవరణము బయట కూడా లోన కూడా చక్కగా గోడల ప్రాకారాలు కూడా అవి చాలా అందంగా ఉంటాయండి. శ్రీ బాలాజీ శ్రీదేవి భూదేవి సహిత బాలాజీ వెంకటేశ్వర స్వామి అండి ఇక్కడ. ఇంకా దర్శనాలన్నీ అయిపోయాయండి, తిరుగు ప్రయాణం కూడా అయిపోతున్నాం.